అధికార మదం తలకెక్కి తాను చేస్తుంది పరిపాలన అనే భ్రమలో బలహీన వర్గాలకి డబ్బులు పంచితే వాళ్ళు బానిసలుగా మారుతారు అని, తద్వారా తన ఓటు బ్యాంకు పదిలంగా ఉంటుంది అని, రానున్న రోజుల్లో ఇక ఎప్పటికీ తానే ముఖ్యమంత్రి అనే భ్రమలో తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని బట్టలు నొక్కుతున్నాను అంటూ కొంతమంది మంత్రులకు శాఖాపరమైన ప్రోటోకాల్ సౌకర్యాలు ఏర్పాటు చేసి బూతు భజనలు బృందాలుగా ఏర్పాటు చేసుకుని వాళ్ళను ప్రతిపక్షాల మీదకు ఉసిగొలిపి ప్రజల డబ్బుతో కూతవేటు దూరానికి కూడా హెలికాప్టర్లు పరదాల మధ్య తిరుగుతూ విచక్షణారహితమైన నిర్ణయాలు తీసుకుంటూ కొత్త కొత్త ప్యాలెస్లు నిర్మించుకుంటూ ప్రజాసొమ్ముతో విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ 5 సంవత్సరాలు జలసా చేసిన ఆంధ్రప్రదేశ్ భ్రమల ముఖ్యమంత్రి తాజాగా ఋషికొండపై నిర్మించిన ప్యాలెస్లో అడుగడుగున బంగారు తాపడాలతో తన భార్యకు బీచ్ సైడ్ ప్యాలెస్ గిఫ్ట్గా ప్రజల సొమ్ముతో నిర్మించినట్లు సమాచారం. నిన్నటి వరకు అటువైపు ఎవరిని లోనికి రానివ్వకుండా గట్టి భద్రతలు ఏర్పాటు చేసిన మాజీ ముఖ్యమంత్రి అధికారం ఊడిపోవడంతో తెలుగుదేశం పార్టీ శ్రేణులు సందర్శించి ప్రజల సొమ్ము ఏ విధమైన విలాసాలు చేశాడో, ఇంకా ఎంత ప్రజల సొమ్ము విచ్చలవిడితనానికి వాడాడో ఆ వివరాలు చూసి విస్తుపోయారు. ఆ వివరాలు ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేశారు. అవి మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.